హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం ఆలు మటన్ కర్రీ చేయబోతున్నాం. చాలా డిఫరెంట్గా ఉంటుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. దీనికి లేత మటన్ తీసుకున్నాం, అలాగే కస్తూరి మేతి, కారం, ఉప్పు, పసుపు ఇలాంటివి తీసుకోవాలి. అలాగే ఆనియన్, కొత్తిమీర, టమోటా, రెండు పచ్చిమిరపకాయలు, ఆలు, అలాగే పచ్చి కొబ్బరి, పెరుగు, ఇవి ఇంగ్రీడియంట్స్ అన్నమాట. అదే మాదిరిగా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు ఇవి తీసుకున్నాం. ఫస్ట్ ఒక కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసేసి చెక్క లవంగాలు వేసేసి కొంచెం అలా అలా వేయించుకోవాలి. అలాగే ఒక మూడు పెద్ద ఎర్రగడ్డలు కట్ చేసుకున్నాం స్లైస్ లాగా. వీటిని బాగా ఆ విధంగా ఆయిల్లో ఫ్రై చేయాలి. ఆ విధంగా ఫ్రై చేసిన తర్వాత దీంట్లో మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పెద్ద స్పూన్ వేసుకున్నాము. దాన్ని అలా మాడకుండా మళ్ళీ బాగా వేయించుకోవాలన్నమాట. వేయించుకున్న తర్వాత మనము ఇప్పుడు ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ఉంది కదా, ఆ పచ్చి కొబ్బరిని వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. తర్వాత ఒక ఒక టమోటా, పచ్చిమిరపకాయ, కొంచెం కొత్తిమీర ఇవి వేసుకొని మనం బాగా కలుపుకుంటాం. కలుపుకున్న తర్వాత దీంట్లో కస్తూరి మేతి, పసుపు, ఉప్పు, కారం రుచికి తగినంత ఇవి కూడా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఈ లేత మటన్ని మనం ఈ విధంగా వేసుకోవాల్సి ఉంటుంది. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా ఈ విధంగా కలుపుకొని తర్వాత మనము దీంట్లో రుచి కోసం కొంచెం పెరుగు వేసుకుంటాం అనమాట. ఇది కమ్మని పెరుగు వేసుకుంటున్నాము. ఈ పెరుగు వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకొని దానికి మనకి ఏదన్నా ఉప్పు కారం ఏదైనా కావాలంటే చూసుకోవాలన్నమాట. చెక్ చేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు బాగా ఉడికేదానికోసం కొంచెం వాటర్ వేసేసి ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాల్సి ఉంటుంది. మూడు విజిల్స్ చేస్తే బాగా ఉడుకుతుంది అనమాట. ఉడికిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉల్లగడ్డలు ఉన్నాయి కదా, ఈ ఉల్లగడ్డల్ని ఇప్పుడు కలుపుకోవాలి. రెండు ఒకటేసారి కలిపామనుకోండి బాగా మెత్తపడిపోతాయి. కాబట్టి తర్వాత మనం ఇప్పుడు ఉల్లగడ్డల్ని ఈ విధంగా కట్ చేసి వేసుకున్నాం. వేసుకొని కొద్దిసేపు ఉడకపెట్టుకున్నామంటే ఆలుగడ్డలు కూడా బాగా మెత్తగా ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడు తిని ఉండరు, ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ తింటారు. భోజనంలో కూడా చాలా బాగుంటుంది, సంగట్లు కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ప్రతిదీ ట్రై చేయండి. ట్రై చేస్తేనే కదా తెలుస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ వంటలు తినడం కూడా ఒక ఆర్టే.